నిషేధిత మత్తు పదార్థాల బహిష్కరణకై ప్రజా అవగాహన. జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో సోమవారం నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిషేధిత మత్తు పదార్థాల బహిష్కరణకై ప్రజా అవగాహన కల్పించేందుకు గద్వాల్ పాత బస్టాండ్ నందు ఒక్కరోజు నిరాహార దీక్షను చేపట్టిన నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ గొంగళ్ల రంజిత్ కుమార్, వారితో పాటుగా నడిగడ్డ హక్కుల పోరాట సమితి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏడు జిల్లాకు వ్యాపిస్తున్నాయి, పట్టణాలకు వ్యాపిస్తున్నాయి, చివరికి గ్రామాలకు కూడా వ్యాపిస్తున్నాయి. కాబట్టి దీనిపైన వెంటనే స్పందించాలా. దీన్ని ఏదో కదా, ఇది మనకు సంబంధం లేదు కదా, ఇది మన దాకా రాలేదు కదా, మన ఇంట్లోకి రాలేదు కదా అనుకుంటే రాబోయే రోజుల్లో మనల్ని అందరినీ కూడా కబలించి వేసేటువంటి మహమ్మారి ఈ డ్రగ్స్. కాబట్టి మనం అందరం కూడా బాధ్యతాయుతంగా చేయి చేయి కలపాలా. ఇక్కడ ఉన్నటువంటి మీడియా వారు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మీరు మేము ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు సంఘాలు కావచ్చు, అనేక సామాజిక సంఘాలు కావచ్చు, అందరూ కూడా చేయి చేయి కలిపి మన జిల్లాని మత్తు మాఫియాకు దూరంగా, మత్తు పదార్థాలకు దూరంగా, గంజాయి లాంటి పదార్థాలకు దూరంగా నెట్టివేసే విధంగా మనమందరం ప్రజల్ని చైతన్యం చేద్దాం, అందరూ చేయి కలిపి ముందుకు అడిగేద్దామని ఈ సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
పోరాటం మత్తు పదార్థ వ్యతిరేకంగా, పోరాటం గంజాయికి వ్యతిరేకంగా, పోరాటం గంజాయి దాడులను అరికడతాం, మహిళలపై దాడులను, పోరాటం గంజాయికి వ్యతిరేకంగా, పోరాటం గంజాయికి వ్యతిరేకంగా, పోరాటం గంజాయి గంజాయికి వ్యతిరేకంగా. పోరాటం పోరాటం. దయచేసి బండ్లన్నీ ఒక సైడ్కి పెట్టుకోండి, ట్రాఫిక్ ఎవరు ఇబ్బంది కలిగించొద్దు. అక్కడ ఉన్న బండ్లు కూడా అంతా లైన్ గా పెట్టుకోండి.
చాలా సంతోషం. ఈ యొక్క డ్రగ్స్ ఎక్కడెక్కడ దీనికి దగ్గర సంబంధాలు ఉన్నాయి కనబడినట్లయితే ఇక్కడ అధికారులు టీ స్టాళ్ళ దగ్గర, కాలేజీల దగ్గర అక్కడక్కడ మొన్న మొన్న మేము ఒక రెండు మూడు సంఘటనలు చూసినాము. యువత, ఇంటర్మీడియట్ యువత చాలా విచిత్రంగా తిరుగుతా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళ పైన.
మత్తు పదార్థ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ఈరోజు దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ దీక్షను ఉద్దేశించి నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి లవణ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.